హలో అందరికీ, మేము ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నామని చెప్పాం కదా. ఏడు వారాలు కంప్లీట్ అయిపోయాయి. రేపైతే వడ్డీ వారం చేయాలి. ఇక రేపు వడ్డీ వారం కూడా చేసేస్తే మాకు కంప్లీట్ అయిపోయినట్టే. అన్ని వారాలు కూడా ఏ ఇబ్బంది రాకుండా చాలా బాగా జరిగాయి. ప్రతి వారం లాగానే ఈ వారం కూడా ముందు రోజు తులసాకులు తీసుకొచ్చేసాము. ఇప్పుడు మా అమ్మ అయితే మాల కడుతున్నారు. ఎప్పుడైతే మేము తులసాకులు మా పాత ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునే వాళ్ళము, కానీ అక్కడైతే ఇప్పుడు లేవన్నమాట. అందుకని చెప్పి మా అమ్మ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చారు. తులసాకులతో పాటు మా అమ్మమ్మ ఈ మల్లెపూలు కూడా ఇచ్చిందనమాట. వీటిని అన్నింటినీ మా అమ్మ అయితే దండ కింద గుచ్చుతున్నారు స్వామివారికి వేద్దామని చెప్పి. ఈ ఫ్లవర్స్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా ఎక్కువగానే విడుస్తాయి. టూ డేస్ నుండి మా అమ్మమ్మ అయితే కోసి బాక్స్లో వేసి పెడుతుందంట. ఈ రోజైతే మాకు ఇచ్చింది. మేము కూడా ఈ మొక్కని మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చి మా ఇంటి దగ్గర ఒక బకెట్లో వేసాము. కానీ అదైతే ఇంకా గ్రోత్ అవ్వలేదు. ఫ్లవర్స్ పూస్తున్నాయి కానీ తక్కువ పూస్తున్నాయి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెద్ద చెట్టు ఉంటుంది, చాలా ఫ్లవర్స్ పూస్తాయి. తర్వాత నేనైతే బయట గుమ్మాల దగ్గర ముగ్గు పెడదామని చెప్పి మాప్ అయితే పెడుతున్నాను. ఇల్లు మాప్ పెట్టేసుకోవడం అయిపోయింది. ఇక బయట కూడా మాప్ పెట్టేసి ముగ్గు అయితే వేసేస్తున్నాను. డైలీ మార్నింగ్ బయట గొబ్బెమ్మలు పెట్టడానికి వరండా కడుగుతున్నాము. రేపు పొద్దున్నే లేచి అవన్నీ కడిగి చేయాలంటే అవ్వదు కదా. ఇక ఈ రోజైతే నైటే కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకొని మార్నింగ్ లేచి గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. ఇలా మేము అన్నీ ముందు రోజునే ప్రిపేర్ చేసేసుకుంటాము. ఇక మార్నింగ్ పూజకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మొత్తం అన్ని గుమ్మాల దగ్గర ముగ్గులైతే పెట్టేశాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత మేము ఇక్కడ పూజ చేసుకోవడానికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా ముందు రోజే చేసేస్తున్నాను. ఇక మార్నింగే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునమాట టాటా.